హాయ్ అందరికీ. ఇక రేపటి కథలో ఏం జరగబోతుందో అందరికంటే ముందుగా మనమే అయితే తెలుసుకుందాం. ఇక మహేంద్ర చాలా అయితే కోపంగా అయితే వచ్చి మా అనుపమను అయితే అడుగుతూ ఉంటాడనమాట. నేను అడుగుతున్నాను చెప్పు, మన ఇద్దరం బెస్ట్ ఫ్రెండ్స్ కదా, ఇక మను తండ్రి ఎవరో చెప్పు, నేను అడుగుతున్నాను. ఈ క్వశ్చన్ అడిగితేనేగా మనుని దూరం పెడుతున్నావు, దగ్గరికి కూడా రానికుండా తను తల్లి ప్రేమ లేకుండా అటు తండ్రి ఎవరో తెలియకుండా ఎంత నరకయాతన అనుభవిస్తున్నాడో తెలుసా అని చెప్పేసి ఇక అడుగుతూ ఉంటే అప్పుడే వస్తారా వచ్చి, ఇప్పుడే దేవయాని మేడం వచ్చి వెళ్ళారు, ఎన్ని క్వశ్చన్స్ అడిగారు, మీ హస్బెండ్ ఎవరు, ఎక్కడ ఉంటారు, కుంతి పుత్రుడా అని రకరకాలుగా అయితే అడిగారు అని చెప్పేసి ఆవిడని ఇబ్బంది పెట్టొద్దు, అసలు ఆవిడ కండిషన్ బాగాలేదు, ఆవిడ పేషెంట్, ఆవిడ కోలుకున్న తర్వాత చెప్తారు అంటే వస్తారా నువ్వు ఆగమ్మా, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు అని చెప్పేసి నేను కొన్ని తేల్చుకోవాల్సినవి ఉన్నాయి, ఎన్నేళ్ల క్రితం ఇదేమన్నా ఈరోజు మా రేపు ఉన్న చిన్న పరిచయమా, బెస్ట్ ఫ్రెండ్స్ని నా దగ్గర ఎన్ని విషయాలు దాచిందో తెలుసా అనుపమ, అసలు ఈరోజు ఈ విషయం తేలియాల్సిందే తేలాల్సిందే, మను తండ్రి ఎవరో చెప్పు మహేంద్ర అనేసి అనుపమ అనేసి ఇక బాగా అడుగుతూ ఉంటాడనమాట. ఇక దాంతో ఇక తనైతే చెప్పలేదు, నేను చెప్పలేను, నేను చెప్పను, చెప్తే చాలా మందికి చాలా బాధగా ఉండిద్ది అని చెప్పేసి అంటుంటే ఎవరో ఎందుకో బాధపడతారని చెప్పి నీ గుండెల్లోనే మోస్తా ఉంటావు ఆ భారాన్ని అంతా చెప్పు అనేసి అడుగుతూ ఉన్నా కానీ ఇక చెప్పకపోయేసరికి మా ఇక మా వదిన వచ్చి అడిగిందంటే చూసావు కదా, ఇక ఆవిడ నోట్లో పడితే ఇక ఎంత టార్చర్ అనుభవిస్తావో నువ్వు చూస్తూనే ఉండు, నిన్ను ఇక నీ భర్త ఎవరు, నీకు కొడుకు పుట్టాడంటే నీ భర్త లేకుండా పుట్టాడా, ఎన్ని రకాలుగా వస్తాయో మాటలు, అన్ని మాటలు పడ్డం నీకు అవసరమా, నిజం చెప్పు నేను మీ ఇద్దరిని కలుపుతాను అనేసి ఇలానే క్వశ్చన్స్ మీద క్వశ్చన్స్ వేస్తూ ఉండంగానే ఇంకా అనుపమకి చిరాకు వచ్చేస్తూ ఉంటుంది. ఇక ఎంత అడిగినా నేను మాత్రం సమాధానం చెప్పను అని చెప్పేసి ఇట్లా గట్టిగా అయితే చెప్తుందనమాట. ఇక అంత కోపంగా మహేంద్ర అయితే వెళ్ళిపోతారు. ఎక్కడ వాళ్ళు అక్కడ ఉంటారనమాట. ఇక ఇవన్నీ తలుచుకొని తలుచుకొని అనుపమకి నేను ఆ నిజాన్ని చెప్తే ఇక మహేంద్ర దృష్టిలో కానీ అటువైపు మను దృష్టిలో కానీ నేను దోషినవుతాను అని చెప్పేసి మను తండ్రి మహేంద్ర అని ఎలా చెప్పగలను, అదేమన్నా మంచి గతమా, అదంతా ఒక భయంకరమైన గతం, ఆ గతాన్ని నేను ఎవ్వరికి చెప్పలేను, దీనికంటే నేను చనిపోవడమే బెటర్ అని చెప్పేసి తన రూమ్లో ఇక సూసైడ్ లాగా చేసుకుంటూ ఉంటే ఇక మేడం టాబ్లెట్స్ వేసుకున్నారా లేదా అని చెప్పేసి వస్తారు తన రూమ్లో నుంచి ఇక్కడికైతే వస్తుందన్నమాట అనుపమ రూమ్కి. ఇక రూమ్కి వచ్చేసరికి డోర్ తీస్తుంటే లాక్ చేసి ఉంటుంది. ఏం చేస్తున్నారా లాక్ చేసి అని చెప్పేసి ఫోన్ చేస్తే ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ లాగా వస్తుంది. ఎక్కడికైనా బయటకు వెళ్ళారా ఏం చేస్తున్నారా అని చెప్పేసి ఇక ఒకసారిగా ఏంజల్ని పిలిచి ఏంజల్ అనుపమ మేడం ఏంటి ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది, డోర్ లాక్ చేస్తుంది, ఎక్కడికైనా బయటకు వెళ్ళారా అని చేస్తే బయటకు ఎక్కడికి వెళ్ళలేదే అని చూస్తూ ఉంటే ఇక కిటికీలో నుంచి చూస్తే ఇక అనుపమ హ్యాంగ్ లాగా చేసుకుంటూ కనిపిస్తూ ఉంటే మేడం మేడం అని చెప్పేసి పిలుస్తూ ఉంటూ మేడం మీరు ఇలా చేయొద్దు ప్లీజ్ అలా చేయకండి అని చెప్పేసి అంటూ ఉంటే ఇక అనుపమ ఏం మాట్లాడకుండా వస్తారా, నువ్వు అరవద్దు, ఇక వెళ్ళిపో ఇక్కడి నుంచి, నాకు ఇంతకంటే సమాధానం ఏం లేదు, నేను సమాధానం చెప్పలేను, ప్రశ్నలు వర్షం కురిపిస్తున్నారు నా మీద, నేను వాటికి సమాధానం చెప్పలేను అని చెప్పేసి అంటూ ఉంటే ఇక మహేంద్ర కూడా వస్తాడు. అనుపమ అనుపమ నువ్వు అంతటి పని చేయొద్దు, వద్దు ప్లీజ్ దిగేసే వద్దు అనేసి ఇలా అడుగుతూ ఉంటారనమాట. ఇక నువ్వు అడిగిన క్వశ్చన్స్ అన్నిటికీ సమాధానం చెప్పలేకనే నేను ఇలా చేసుకుంటున్నానని మనసులో అయితే మన అనుపమ అనుకుంటూ ఉంటుంది. ఇక ఇక్కడ మహేంద్ర కూడా నేను అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పడం ఇష్టం లేక ప్రశ్నలతో వేధిస్తున్నావని ఇలా చేస్తున్నావా, నేను ఇంకెప్పటికీ అడగను అన్నట్లుగా అనుపమ నిన్ను ఏ ఇబ్బందిగా ప్రశ్న ఇంకెప్పటికీ వెయ్యను, నీ అంతటి నువ్వు చెప్పేదాకా నిన్ను అసలు ఆ క్వశ్చన్స్ ఏవి వెయ్యము అని చెప్పేసి అంటూ ఉన్నాగా ఇంక అప్పుడే మను ఇక ఒకసారి చూసి వెళ్దాం, ఆవిడ కోపంగా ఉన్నా సరే అమ్మాని చూడాలనిపిస్తుందని వస్తూ ఉంటాడనమాట. ఇంటికి రాగానే ఇల్లంతా గబగబా తలుపులు కొట్టిన తీయపోయేసరికి ఒక్కసారిగా మను బద్దలు కొట్టేసి తలుపుని లోపల వాళ్ళమ్మ హ్యాంగ్ అవుట్ లాగా ఉంటుంటే ఒక్కసారిగా పట్టుకొని కిందకి దించేసరికి అప్పటికే కొంచెం ఇలా బిగుసుకున్నట్లుగా ఉంటే అమ్మ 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 అని చెప్పేసి ఇక తాను మళ్ళీ ఇలా పిలుస్తారు. ఇక అలా పిలిచినప్పుడు ఇక కాళ్ళ మీద వాటర్ జల్లి ఇలా అన్ని చేస్తే ఎందుకు ఇలాంటి పని చేస్తున్నారు మీరు, నన్ను అనాథం చేసి వెళ్ళిపోతారా, తండ్రి ఎటో తెలియలేదు, మీరు కూడా ఇట్లానే వెళ్తే నా పని ఏం కాను అని చెప్పి చాలా బాధపడిపోతూ ఉంటాడు అనమాట మను. ఇలా మను బాధపడుతుంది చూసి వస్తారా వీళ్ళంతా, ఇక మను ఊరుకో అని చెప్పేసి మేడం ఇలాంటి పని ఇంకెప్పుడు చేయొద్దు, ఎందుకు ఇంతగా సాహసించారు, గతం అందరికీ ఉంటుంది, అంతో చేదుగా ఉంటుంది, వాటిని పంచుకోవడం ఇష్టం లేకపోతే వదిలేయాలి కానీ ఇలా జీవితాన్ని క్లోజ్ చేసుకుంటారా, మను చూడండి ఎంత బాధపడుతున్నాడు అని చెప్పేసి అంటూ ఉంటే మహేంద్ర సారీ అనుపమ అని చెప్పేసి అంటూ ఉంటాడు. నెక్స్ట్ పార్ట్ మళ్ళీ.